జల్పల్లి నగరవాసులకు అలాగే మున్సిపాలిటీ ప్రజానికానికి అందరికి కూడా రంగారెడ్డి జిల్లా తెలంగాణ సాంస్కృతిక సారథి ఆధ్వర్యంలో దగ్గరికి నివారణ చర్యలు తెలియజేయడం కోసం ఇక్కడికి రావడం జరిగింది ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి మీరందరూ కూడా ఈ వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుకుంటూ ఇవాళ మంది యువకులు ఇవాళ బైకుల పోయిన వాళ్ళందరినీ కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అని తెలియజేస్తూ

చిన్నోడా

తగ్గేరడా బుకా బోర్ల పడ్డా అంటే ప్రణం వదలి పిల్లోడ బుకా బోర్ల పడ్డాంటే ప్రణం వదల పిల్లోడ బుకా బోర్ల పడ్డా ప్రణం పిల్లడా